Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 8వ తేదీ 9వ నెల మన 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం పళ్ళ వరుసలో మరి కిలారి కోడెల ధరల విషయానికి వస్తే చూద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
రెండు రెండు.
రెండు రెండే ఉన్నాయా?
ఇది మన నడిపేది ఇది నెల ఇది.
అంతేనా? రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45.
1.45నా? 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. గిల్లల భరోసా బాగున్నాయా?
మాట్లాడరా.
ఎక్కడి నుంచి వచ్చాను?
గుడికల్ నుంచి.
మన గుడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నల్లాయన గురించి మనకు అర్థంగా తెలిసిన విషయమే కదా. నెంబర్ చెప్పండి.
నెంబరు ఇది మన అన్వర్లో లేదు ఇంకా.
చెప్పండి.
99 66 41 77 69.
99 66 41 77 69. అడివి 1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. దేశీయ కాటు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు? చోటపల్లి వాసస్సులు, ఇక్కడ మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. గిల్లలు బాపోతాయా? నెంబర్ చెప్పండి. 63 01 36 71 లాస్ట్ 75. ఫ్రెండ్స్, మరి సీమ ఉన్నాయి. కిలారు అక్కడ సైడ్ బాగానే కనిపిస్తున్నాయి దూడల మాదిరి. చూద్దాం పళ్ళ వరుసల్లో ఉన్నాయా? రెండు కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి? 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏమన్నా నెట్టేకల్లా, ఆదోని మండల్, కర్నూలు.
నెట్టకల్ నెట్టకల్. 63
63 61 52 42 లాస్ట్ 90.
42.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒక్కటే ఉంది. ఇది ఏం చెప్పిన రేటు?
60 చెప్పినాను.
60,000, 60,000గా చెప్తున్నారు. రేపకోసం గలంలా రెండు పక్కల ఇంకా పళ్ళని కలిపిందా?
రెండు పక్కలు వస్తుంది. ఉడుపులేదు ఇంకా 6 బండ్లు ఉంది.
అరపల్లలో ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు?
రైతులు
ఊరు దుగునూరు.
దుగునూరు.
నెంబర్ చెప్పండి.
70 19 37.
70 19 37 34 33 లాస్ట్. రైట్. ఏం చెప్పిన రేటు? ఒకటి గట్ట 1,00,000 రూపాయలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఊరు?
89.
89 71 73 75 అన్న 90. రైట్.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఒకటే కనిపిస్తుంది. మరి ఇది ఏం చెప్పినా రేటు?
80 చెప్పినా.
85,000, 85,000గా చెప్తున్నారు. పళ్ళేసి అన్ని కలిపిందా?
కలిపిందా?
ఇది ఏ పక్క వస్తుంది సేద్యానికి?
రెండు పక్కలు వస్తుంది.
మరి సేద్యానికైనా ఇంకేమిటికైనా ఇస్తారా భరోసా?
గిరక బండికి ఇస్తాం.
సేద్యానికి గిరక బండికి కూడా భరోసా ఇస్తామంటారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
తంగడదోన.
మరి తంగరదోన వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శేఖర్.
నెంబర్ చెప్పండి.
63.
63.
01.
01.
54.
54.
25.
25.
14.
14. మరి గతంలో కూడా దీన్ని ఏం గిరక బండి అది ఇది వేసినట్టున్నారు, నిజమేనా?
వేసినామన్నా.
ఒకదానికి ఒక బండి వేసినట్టు గుర్తుంది.
ఒక బండి వేసినాం, ఊర్లోగానే వేసినాం.
వేసినారు. మరి ఒకవేళ రైతు సోదరులు ఇంటికి కట్టుకొస్తే కట్టి చూపించే అవకాశం ఉందా ఇప్పుడు?
బండి కానీ వేసి పంపిస్తాం.
రైట్. ఈ విధంగా ఉంది కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. మన ఛానల్లో కూడా దీని వీడియోలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కావాలంటే కూడా మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా లింక్లో పంపిస్తాను. దీని ఒక్కదానికే ఒక బండి రైతు సోదరుల మేరకు సంబరాల మేరకు ఊర్లో లాగించడం జరిగింది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.